సూర్యాపేట జిల్లాలో పోలీసు కార్యాలయంలో సెల్ ఫోన్ రికవరీ మేళా నిర్వహించారు. మేళాలో CEIR portal సహాయంతో పోగొట్టుకున్న 111 ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందించారు. ఫోన్ల విలువ దాదాపు 22 లక్షలుంటుందని జిల్లా ఎస్పీ నరసింహ తెలిపారు. ఫోన్ పోయిన వెంటనే CEIR లేదా సంచార్ సాథి యాప్ లాంటి వ్యవస్థల్లో నమోదు చేసి తక్షణమే సిమ్, బ్యాంకు ఖాతాలను స్తంభింపజేయాలని సూచించారు. పోయిన సెల్ ఫోన్ల విషయంలో జాగ్రత్త పడకపోతే సైబర్ కేటుగాళ్లు ఖాతాలోని డబ్బు ఖాళీ చేసే ప్రమాదముందని వెల్లడించారు. పోయిన ఫోన్లు అందించడం పట్ల బాధితులు హర్షం వ్యక్తం చేశారు.
మనకు మొత్తం 3949 రిక్వెస్ట్లు చేయడం జరిగింది. ఆ రిక్వెస్ట్లో మనం 1735 ఫోన్లని మనం రికవరీ చేసి ఇవ్వగలిగినాం. అంటే మొత్తం పోగొట్టుకున్నటువంటి ఫోన్లలో మనకు 61%ని మనం రికవరీ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా పోగొట్టుకోనంగానే వెను వెంటనే CEIRలో నమోదు చేయించుకోవాలి, లేట్ కావద్దు. నియరెస్ట్ పోలీస్ స్టేషన్ వెళ్ళిపోయి అక్కడ నమోదు చేయించుకోవాలి. అదేవిధంగా సైబర్ క్రైమ్కి ఎవరైనా బాధితులు అయినారంటే మీకు తెలిసిన వితిన్ 1 అవర్లోనే 1930కి కాల్ చేసి వివరాలను ఇచ్చినట్లయితే నేరస్తుడు ఎవడైతే మన ఖాతాల నుంచి డబ్బులని తస్కరించిండో వాని అకౌంట్స్ను కూడా ఫ్రీజ్ చేయడానికి మనకు అవకాశం ఉంటుంది. వానికి టైం ఇస్తే మన డబ్బులన్నీ స్వాహా చేసేస్తాడు. స్వాహా చేసిన తర్వాత రికవరీ కష్టమైపోతుంది.